మన దేశంలో ప్రతి సంవత్సరం ఆగస్టు పద్నాలుగున అఖండ భారత దిన్ జరుపుకుంటూ ఉంటారు. అందులో పెద్ద సంఖ్యలో యువత పాల్గొంటూ ఉంటారు. దేశ విభజన విషాద గాథ గురించి చెప్పి అఖండ భారతాన్ని తిరిగి సాధించాలన్న సంకల్పాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు. అఖండ భారతం ఎలా ఉండేది, ఇప్పటి వరకు ఎన్ని ముక్కలైంది, వీటికి కారకులు ఎవ్వరు, ఎప్పుడు అనే ప్రశ్నలకు సమాధానమే ఈ వీడియో. అఖండ భారత్ అంటే అవిభక్త భారతదేశం. దీని భౌగోళిక విస్తీర్ణం పురాతన కాలంలో చాలా విస్తృతంగా ఉండేది. ఒకప్పుడు పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, నేపాల్, భూటాన్, బర్మా, శ్రీలంక, థాయిలాండ్ లాంటి దేశాలన్నీ భారతదేశంలోని భాగాలుగానే ఉండేవి. దీన్నే అఖండ భారతం అనేవాళ్లు. ఇదే విషయం భారతీయ గ్రంథాల్లో కూడా ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే బ్రిటిష్ వాళ్ల పాలనకు ముందున్న భారతదేశమే అఖండ భారతం. బ్రిటిష్ పాలన ప్రారంభం కాకముందు ఒకే రాజు పాలనలో లేకపోయినా ఈ దేశం ఒక్కటిగానే ఉండేది. సాంస్కృతిక ఏకత్వం ఈ దేశాన్ని ఒక్కటిగా నిలిపి ఉంచింది. అఖండ భారతదేశం హిమాలయాల నుంచి హిందూ మహాసముద్రం వరకు, అలాగే ఇరాన్ నుంచి ఇండోనేషియా వరకు విస్తరించి ఉండేది. పద్దెనిమిది వందల యాభై ఏడులో భారతదేశ వైశాల్యం ఎనభై మూడు లక్షల చదరపు కిలోమీటర్లు. ప్రస్తుతం ముప్పై మూడు లక్షల చదరపు కిలోమీటర్లకు కుచించుకుపోయింది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగున మన దేశం నుంచి పాకిస్తాన్ విడిపోవడం గురించి మనకు ధ్యాస ఉంది. కానీ అంతకు పూర్వం శతాబ్దాల పాటు మిగిలిన ప్రాంతాలు అఖండ భారత్ నుంచి విడిపోవడం గురించి మనకు ధ్యాస లేదు. మహాభారత యుద్ధం ముగిసిన తర్వాత కలియుగం ఆరంభమయ్యే నాటికి జంబూ ద్వీపం తొమ్మిది వర్షాలు కాంటినెంట్స్గా ఏర్పడి ఉంది. పాశ్చాత్యులు కనిపెట్టిన భూగోళాన్ని ఖండాలుగా విభజించడానికి వేల ఏళ్లకు పూర్వం నుంచే భారతీయులు భూమండలాన్ని ద్వీపాలుగా, వర్షాలుగా, ఖండాలుగా గుర్తించారు. ఎటొచ్చి ఈ పేర్లు ఇంగ్లీష్లో లేవు కాబట్టి, ప్రాచీన కాలంలో ఆంగ్ల భాష లేదు కాబట్టి భారతీయుల గుర్తింపును పాశ్చాత్యులు గుర్తించలేదు. కానీ జంబూ ద్వీపంలోని తొమ్మిది వర్షాల్లో భరతవర్షం ఇప్పటి పశ్చిమాసియా నుంచి తూర్పున ఫిలిప్పీన్స్ వరకు, ఇండోనేషియా వరకు, జపాన్ వరకు విస్తరించి ఉండేది. ఈ భరతవర్షమంతటా సనాతన వైదిక సంస్కృతి వ్యాపించి ఉండేది. ఐరోపా వాళ్ళు రచించిన చరిత్ర కూడా ఈ వాస్తవాన్ని ధృవీకరించింది. ఈ భరతవర్షంలో సమీకృత రాజ్యాంగ వ్యవస్థ ఏర్పడిన ప్రాంతం భరతఖండం. భరతవర్షాన్ని పాశ్చాత్యులు గ్రేటర్ ఇండియా అని పిలిచేవాళ్లు. ఇది కేవలం హిందూ సంస్కృతికి చెందిన ప్రాంతం. కలియుగం ప్రారంభమై ఇప్పటికీ ఐదు వేల నూట పదహారు ఏళ్లు గడిచాయి. ప్రస్తుతం ఐదు వేల నూట పదిహేడవ సంవత్సరం నడుస్తోంది. కానీ కలికాలంలో రెండు వేల ఆరు వందల ఏళ్లు గడిచిన తర్వాత, అంటే పారసీక రాజు సైరస్ మన దేశాన్ని ఆక్రమించడానికి ప్రయత్నించిన నాటి నుంచి అఖండ భారత్ విచ్ఛిన్నం కావడం ఆరంభమైంది. ఈ సైరస్ క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దానికి చెందినవాడు. రెండు వేల ఐదు వందల సంవత్సరాలకు పూర్వం అప్పటి అఖండ భారత్ ఇప్పటి చైనాతో సమాన వైశాల్యం కలిగి ఉండేది. కానీ అఖండ భారత్ క్రమంగా ముక్కలైంది. చైనా క్రమంగా ఇరుగు పొరుగు దేశాలను కబళించింది. చైనా టిబెట్ను, సింకియాంగ్ అన్న మధ్య ఆసియా దేశాలను, మంగోలియాలో కొంత భాగాన్ని ఆక్రమించి కలుపుకుంది.
ఫలితంగా ఇప్పటి భారత్ కంటే చైనా వైశాల్యం చాలా ఎక్కువగా ఉంది. అఖండ భారతం విభజనల వల్ల ఏర్పడిన మౌలిక పరిణామం ఇది. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో బ్రిటిష్ వాళ్లు శ్రీలంకను భారతదేశం నుంచి వేరు చేశారు. శ్రీలంక పాత పేరు సిన్హాల్ దీప్. సిన్హాల్ దీప్ పేరు తర్వాత సిలోన్గా మార్చబడింది. ఇక ఆఫ్ఘనిస్తాన్ శైవదేశం. కాందహార్ పేరు గాంధార. మహాభారతంలో వివరించిన గాంధారం ఆఫ్ఘనిస్తాన్లో ఉంది. ఇక్కడ కౌరవుల తల్లి గాంధారి, మామ శకుని జన్మించారట. షాజహాన్ పాలన వరకు కాందహార్ అంటే గాంధారగానే ఉండేది. ఇది భారతదేశంలో ఒక భాగం. పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో రష్యా బ్రిటన్ మధ్య గండమాకు ఒప్పందం జరిగింది. ఈ ఒప్పందం తరువాత ఆఫ్ఘనిస్తాన్ ప్రత్యేక దేశంగా మారింది. ఒకప్పటి బర్మా, ఇప్పటి మయన్మార్ కూడా అఖండ భారతంలో భాగమే. బర్మాని ఒకప్పుడు బ్రహ్మదేశ్ అని పిలిచేవాళ్లు. అప్పట్లో హిందూ రాజు ఆనందవ్రత ఇక్కడ దీన్ని పరిపాలించేవాడు. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో బర్మాకు ప్రత్యేక దేశం గుర్తింపును బ్రిటిష్ వాళ్లే ఇచ్చారు. అఖండ భారత్లో ఉన్న నేపాల్ను పురాతన కాలంలో దేవధర్ అని పిలిచేవాళ్లు. బుద్ధ భగవానుడు లుంబినీలో, సీత ఇప్పుడు నేపాల్లోని జనకపూర్లో జన్మించారు. నేపాల్ను పంతొమ్మిది వందల నాలుగులో బ్రిటిష్ వాళ్లు ప్రత్యేక దేశంగా చేశారు. నేపాల్లో ఎనభై ఒక్క శాతం మంది హిందువులు, తొమ్మిది శాతం మంది బౌద్ధులు ఉన్నారు. అశోక చక్రవర్తి, సముద్రగుప్తుల పాలనలో నేపాల్ భారతదేశంలో అంతర్భాగంగా ఉండేది. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో నేపాల్ మహారాజు త్రిభువన్ సింగ్ అప్పటి భారత ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూకి నేపాల్ను భారతదేశంలో విలీనం చేయాలని విజ్ఞప్తి చేశారు. అయితే జవహర్లాల్ నెహ్రూ ఆ ప్రతిపాదనను తిరస్కరించారు. థాయిలాండ్ను పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది వరకు సయం అని పిలిచేవాళ్లు. థాయిలాండ్ ప్రధాన నగరాలు అయోధ్య, శ్రీ విజయ్. శ్యాంలో బౌద్ధ దేవాలయాల నిర్మాణం మూడవ శతాబ్దంలో ప్రారంభమైంది. ఇప్పటికీ ఆ దేశంలో అనేక శివాలయాలున్నాయి. థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్లో వందలాది హిందూ దేవాలయాలు కూడా ఉన్నాయి. ఇక కంబోడియా సంస్కృత పేరు కాంబోజ్ నుంచి పుట్టింది. భారత సంతతికి చెందిన కౌండిన్య రాజవంశం మొదటి శతాబ్దం నుంచి ఇక్కడే పరిపాలించింది. ఇక్కడ ప్రజలు శివ, విష్ణు, బుద్ధుడిని పూజించేవాళ్లు. జాతీయ భాష సంస్కృతం. ఇప్పటికీ కంబోడియాలో చెట్, విశాఖ, ఆషాఢ వంటి భారతీయ నెలల పేర్లను వాడుతున్నారు. ప్రపంచ ప్రసిద్ధి చెందిన అంగకోర్వాట్ దేవాలయంను హిందూ రాజు సూర్యదేవ్ వర్మన్ నిర్మించారు. అంగకోర్వాట్ పురాతన పేరు యశోధర్పూర్. ఆలయ గోడలపై రామాయణం, మహాభారతాలకు సంబంధించిన చిత్రాలు ఉంటాయి. వియత్నాం పురాతన పేరు చంపదేశ్. దాని ప్రధాన నగరాలు ఇంద్రాపూర్, అమరావతి, విజయ్. ఇక్కడ అనేక శివ, లక్ష్మి, పార్వతి, సరస్వతి ఆలయాలు ఇప్పటికీ ఇక్కడ కనిపిస్తాయి. ఇక్కడ శివలింగాన్ని కూడా పూజించేవాళ్లు. ప్రజలు ఇక్కడ మొదట శైవులుగా ఉండేవాళ్లు. అలాగే మలేషియా పురాతన పేరు మలైదేశ్. ఇది సంస్కృత పదం. దీని అర్థం పర్వతాల దేశం. మలేషియా రామాయణం, రఘువంశంలో కూడా వివరించబడింది. మలైలో శైవ మతాన్ని ఆచరించేవాళ్లు. వీళ్ళు దుర్గాదేవిని, గణేశుడిని పూజించేవాళ్లు.
ఇక్కడ ప్రధాన లిపి బ్రహ్మి. సంస్కృతం వీళ్ల ప్రధాన భాషగా ఉండేది. ఇండోనేషియా పురాతన పేరు దీపాంతర భారత్. ఇది పురాణాల్లో కూడా ప్రస్తావించబడింది. దీపాంతర భారత్ అంటే భారతదేశం అంతటా ఉన్న సముద్రం. అది హిందూ రాజుల రాజ్యం. అతిపెద్ద శివాలయం జావా ద్వీపంలో ఉండేది. దేవాలయాలు ప్రధానంగా రాముడు, కృష్ణుడితో చెక్కబడ్డాయి. భువనకోశ సంస్కృతంలోని ఐదు వందల ఇరవై ఐదు శ్లోకాలతో కూడిన పురాతన గ్రంథం. ఇండోనేషియాలోని ప్రముఖ సంస్థల పేర్లు, నినాదాలు ఇప్పటికీ సంస్కృతంలోనే ఉంటాయి. అలాగే టిబెట్ పురాతన పేరు త్రివిష్ణం. ఇది రెండు భాగాలుగా విభజించబడింది. పంతొమ్మిది వందల ఏడులో చైనీస్, బ్రిటిష్ మధ్య జరిగిన ఒప్పందం తర్వాత ఒక భాగం చైనాకు, మరొకటి లామాకు ఇచ్చేశారు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ చైనా ప్రజలకు తన సంఘీభావాన్ని తెలియచేయటానికి టిబెట్ను చైనాలో భాగంగా అంగీకరించారు. ఇక భూటాన్ను పంతొమ్మిది వందల ఆరులో బ్రిటిష్ వాళ్ళు భారతదేశం నుంచి వేరు చేసి ప్రత్యేక దేశంగా గుర్తించారు. భూటాన్ సంస్కృత పదం భూ ఉత్థాన్ నుంచి ఉద్భవించింది. అంటే ఎత్తైన ప్రదేశం అని అర్థం. ఇక పాకిస్తాన్ గురించి అందరికీ తెలిసిందే. ఆగస్టు పద్నాలుగు పంతొమ్మిది వందల నలభై ఏడున బ్రిటిష్ వాళ్ల చేత భారతదేశ విభజన జరిగింది. మహమ్మద్ అలీ జిన్నా పంతొమ్మిది వందల నలభై నుంచి మతం ప్రాతిపదికన ప్రత్యేక దేశం కావాలని డిమాండ్ చేశారు. అది తరువాత పాకిస్తాన్గా మారింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారత్ సహకారంతో పాకిస్తాన్ మళ్లీ విడిపోయి బంగ్లాదేశ్ ఉనికిలోకి వచ్చింది. పాకిస్తాన్, బంగ్లాదేశ్ భారతదేశంలోని భాగాలే. భారత్ కోల్పోయిన మరికొన్ని చారిత్రక ప్రదేశాలు కూడా ఉన్నాయి. వాటిలో కాందహార్గా మారిన గాంధార, వేదాలకు పుట్టినిల్లుగా పిలిచే సింధు నది ఉన్నాయి. నరసింహస్వామి ప్రహ్లాదుడికి ప్రత్యక్షమైన హిరణ్యకశిపుడిని సంహరించిన ప్రహ్లాదపురం ఇప్పుడు ముల్తాన్గా మారింది. శ్రీరాముడి కుమారుడు లవుడు నిర్మాణం చేసిన మహారాజా రంజిత్ సింగ్ పాలించిన లవపురి ఇప్పుడు లాహోర్గా మారింది. మొదటి విశ్వవిద్యాలయం చాణక్యుడు జన్మించిన భూమిగా ప్రసిద్ధి చెందిన తక్షశిల ఇప్పుడు టాక్సిల్గా మారింది. యాభై రెండు శక్తిపీఠాల్లో ఒకటైన ఢాకేశ్వరి నేడు ఢాకాగా మారింది. సంస్కృత వ్యాకరణకర్త పాణిని జన్మస్థలం పాకిస్తాన్లో ఉంది. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది డిసెంబరులో సంపూర్ణ స్వరాజ్య తీర్మానం చేసిన రావి నది మనది కాకుండా పోయింది. పంతొమ్మిది వందల ఐదులో లార్డ్ కర్జన్ మత ప్రాతిపదికన బెంగాల్ను రెండు భాగాలుగా విభజిస్తే ప్రజల ఉద్యమాలు, పోరాటాలతో పంతొమ్మిది వందల పదకొండులో బ్రిటిష్ ప్రభుత్వం బెంగాల్ విభజనను రద్దు చేసింది. ఒకే వరలో ఒక కత్తి ఉన్నట్లు ఒకే దేశంలో ఒకే జాతి ఉంటుంది అని తెలుసుకున్న బ్రిటిష్ వాళ్ళు ద్విజాతి సిద్ధాంతం తీసుకొచ్చి దేశ విభజనకు తెరలేపారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో సిమ్లా ఒప్పందం జరిగి దేశ విభజనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు బ్రిటిష్ వాళ్ళు. ఇంత పెద్ద దేశాన్ని సర్ రాడ్ క్లిఫ్ నలభై రోజుల్లోనే విభజించి కేవలం నలభై ఎనిమిది కిలోమీటర్ల సరిహద్దు రేఖ గీశాడు. గ్రామ పంచాయతీ భారత్లో, గ్రామం పాకిస్తాన్లో ఉండేటట్లుగా అస్పష్టంగా సరిహద్దు రేఖ గీసి స్వాతంత్ర్యం వచ్చాక కూడా కొట్టుకు చచ్చేలా చేశారు. ప్రస్తుతం అలాంటి అఖండ భారతం మళ్లీ రావాలని చాలా మంది ఆకాంక్షిస్తున్నారు. అది ఎంతవరకు ఫలిస్తుంది అనేది తెలియదు. కానీ భారత భూఖండపు భౌగోళిక, సాంస్కృతిక ఏకత్వం వేలాది సంవత్సరాల పురాతనమైనది. అలాగే ఇక్కడ సంపద, సమృద్ధి కూడా చాలా పురాతన చరిత్ర ఉంది.
ఈ దేశం ప్రపంచానికి జీవించడం ఎలాగో నేర్పింది, విశ్వగురువుగా విలసిల్లింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.